రాష్ట్రంలో రాష్ట్రంలో ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డులో మార్పులకు సంబంధించి ప్రారంభమైతే అయింది. గ్రామ వార్డు సచివాలయంలో రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. కొత్తగా రేషన్ కార్డు పెట్టుకుందామన్నా, అదేవిధంగా రేషన్ కార్డుకి అదనంగా సభ్యుల్ని చేర్చుదామన్నా, రేషన్ కార్డు నుంచి విడిపోయి కొత్త కుటుంబాలు అంటే కొత్తగా పెళ్ళైన వారు రేషన్ కార్డు నుంచి విడిపోయి సొంతంగా రేషన్ కార్డు పెట్టుకుందామన్నా, ఇలా అన్నిటికి సంబంధించి కూడా దాంతోపాటు రేషన్ కార్డులో అడ్రస్ మార్పు చేసుకుందామన్నా, ఇలా ప్రతి దానికి సంబంధించి ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అన్ని ఆప్షన్లు కూడా గ్రామ వార్డు సచివాలయాలకు అయితే తీసుకొచ్చారు. సో ప్రతి ఒక్కరు కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. మొత్తంగా చూసుకున్నట్లయితే నెల రోజుల పాటు అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట, మే ముప్పై వరకు. అంటే మనకు మొత్తంగా వీరు ఏంటంటే మే ముప్పై వరకు కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి కావాల్సిన దరఖాస్తులు మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులు అనమాట. ఖచ్చితంగా ఆధార్ కార్డులు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆధార్ కార్డులు ఉండాలి. అదేవిధంగా కార్డులో యాడింగ్ చేయడానికి కూడా ఆధార్ కార్డులు ఉండాలి. కార్డు నుంచి స్ప్లిట్ అవ్వడానికి మాత్రం ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. సో ఎందుకంటే కార్డు నుంచి స్ప్లిట్ అయ్యి కొత్తగా పెళ్ళైన వారు అందరూ కూడా కార్డులు అయితే పెట్టుకుంటారు కదా, వాళ్ళకి మాత్రం మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డులు, పాత రేషన్ కార్డు, దాంతోపాటు ఒక మ్యారేజ్ సర్టిఫికేటు ఎవరైతే కొత్తగా విడిపోయేవారో వారికి, అదేవిధంగా దాంతోపాటు ఒక ఫోటో, ఫ్యామిలీ ఫోటో అయితే ఉండాలన్నమాట. ఇలా ఈ నాలుగు దరఖాస్తులతో ఈ నాలుగు దరఖాస్తులతో మీరైతే కొత్త రేషన్ కార్డులకి, కార్డులో మార్పులకి, కార్డులోని మళ్ళీ విడిపోవడానికి, ఇలా ఆ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి అన్నిటికి సంబంధించి కూడా అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి మే ముప్పై వరకు అవకాశం అయితే ఉందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.